అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కె భార్గవి సత్య. నేను ఆకివీడు మండల పశువైద్యాధికారిని. మనకి ఇటీవల కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ వాళ్ళు మనకి రైతులందరికీ కూడా పశువుల దాణా అనేది 50% రాయితీతో ఇవ్వడం జరుగుతుందండి. ఈ దాణా ఏంటంటే మనకి 50 కేజీల బస్తా వచ్చి 1110 రూపాయలు అవుతుంది. దీనికి మనం రైతులకి 50% సబ్సిడీలోనే 555 రూపాయలకి అందించడం జరుగుతుంది. ఈ పశువుల దాణా వల్ల ఏంటంటే మనకి పాడి పశువుల్లో పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. అలాగే పాలలో కూడా వెన్న శాతం పెరుగుతుందండి. అలాగే మనకి ఏవైతే పెయ్యలు ఉంటాయో అవి వాటికి మన ఈ పశువుల దానా పెట్టినట్టయితే అవి సకాలంలో ఎదకి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే త్వరగా చూడు కూడా కడతాయి. మనం ఈ దానాని 6 నెలల వయసు దూడల నుంచి కూడా పెట్టుకుంటే ఆ దూడలలో కూడా మనకి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే వాటి యొక్క ఆరోగ్యం సమర్థవంతంగా ఉంటుంది. అలాగే మనకు అవి బరువు పెరగడానికి కూడా ఉపయోగపడుతుందండి. మనకి మొదటి విడతలో భాగంగా మనకి మే నెలలో మన ఆకివీడు మండలానికి 12 టన్నుల దాణా రావడం జరిగింది. ఆ 12 టన్నుల దాణా ద్వారా మనకి 240 మంది రైతులు లబ్ధి పొందడం జరిగిందండి. అలాగే మనకి ఇప్పుడు రెండో విడతలో కూడా మన ఆకివీడు మండలానికి 9 టన్నులు దాణా రావడం జరిగింది. మొదటి విడతలో ఎవరికైతే ఈ దాణా లభించలేదో మనకి రెండో విడతలో 180 మంది రైతులకు మనం ఈ దాణా ద్వారా లబ్ధి పొందారు. అలాగే మనకి మూడో విడతలో కూడా ఈ దాణా వచ్చే అవకాశం ఉంది. మూడో విడతలో దాణా వచ్చినప్పుడు ఆల్రెడీ ఎవరైతే తీసుకుని ఇంకా మనకి దాణా కావాలని అడుగుతున్నారో వాళ్ళకు కూడా ఇవ్వడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. Thank you.